M news కి స్వాగతం. దున్నపోతైనా తమ బాధ చెప్పుకుంటే తలూపుతుంది, కానీ తమ అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లపై AP CM జగన్ ప్రభుత్వం స్పందించడం లేదని అంగన్వాడీలు వినూత్నంగా దున్నపోతుకు వినతి పత్రం అందజేసి తమ నిరసనను వ్యక్తం చేశారు. MANDAPETA నియోజకవర్గ అంగన్వాడీలు తమకు కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, అలాగే గ్రాడ్యుయేట్ వంటి తమ న్యాయమైన డిమాండ్లను తీర్చాలని MANDAPETA మున్సిపల్ కార్యాలయం వద్ద 22వ రోజు నిరవధిక సమ్మెలో పాల్గొన్నారు.
గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం ఇచ్చే వరకు పోరాడదాం, పోరాడదాం. జగనన్న మాట వినలేదు, మాట వినలేదు, జగనన్న మాట వినలేదు, జగనన్న మాట వినలేదు,
వింటుంది, బాగా వింటుంది.
మాట వినలేదు, జగనన్న మాట వినలేదు.
ఈ రోజుకి మేము అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ నిరవధిక సమ్మె మొదలుపెట్టి 22వ రోజు కావస్తున్నా గానీ ప్రభుత్వం మా డిమాండ్స్ ఏమీ పట్టించుకోవడం లేదు. మా డిమాండ్స్ ఏమీ పట్టించుకోవడం లేదు. దున్నపోతు మీద వర్షం కురిసినట్టుగాని అలాగే పట్టించుకోకుండా జగన్ గారు మా కోరికలేమీ తీర్చడం లేదు, మా సమస్యలు ఏమీ కూడా తీర్చడం లేదు. కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇమ్మని, మేము గ్రాడ్యుటీ ఇమ్మని కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని. అయినా సరే పట్టించుకోవడం లేదు. ఈ రోజు సమ్మెలో భాగంగా దున్నపోతుకి వినతి పత్రం ఇచ్చి దున్నపోతైనా తల ఊపి పట్టించుకుంటుంది కానీ జగన్ గారు మాత్రం మా సమస్యలు ఏమీ పట్టించుకుంటలేదని తెలియజేయడానికి ఈ రోజు సమ్మెలో భాగంగా దున్నపోతుకి వినతి పత్రం ఇచ్చి మా నిరసనలు తెలియజేస్తున్నామని తెలియజేసుకుంటా ఉన్నాము. నా పేరు ఎం జానకీదేవి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.